అందరికీ నమస్కారం. నా పేరు రమా విష్ణువర్ధన్. ఊరు రామలగూడెం తండ, మండలం పెద్ద ఊర, జిల్లా నల్గొండ. జటావత్ మునిగారు ప్రారంభించిన నూతన కవు కవుల కోసం ఏర్పాటు చేసిన సమూహానికి నేను వినిపించే కవిత, నా కవిత పేరు రోజులు మారాయి. బాల్యంలో నిద్ర లేవగానే కనిపించిన సూర్యుడు ఇప్పుడు బయటకు పోతే గాని కనిపించట్లేదు. రోజులు మారాయి. పళ్లను శుభ్రం చేసి చల్లటి గాలిని, ఆరోగ్యాన్ని అందించిన ఇంటి ముందు వేప చెట్టు స్థానంలో మొలిచిన అపార్ట్మెంట్ ఆరోగ్యాన్ని మింగేసింది. రోజులు మారాయి. చద్దన్ చద్దన్నంలో వేసుకున్న పెరుగును తిని పెరిగిన శరీరం అల్పాహారాలకు అలవాటు పడి వైద్యశాలల చుట్టూ తిరుగుతుంది. రోజులు మారాయి. అమడ దూరమైన ఆలు పెరగగా నడిచిన రోజుల్లో బాగున్న కాళ్ళు కారులో తిరుగుతుంటే కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు. రోజులు మారాయి. మోజుల్లో పడి రోజుల్ని మార్చేసి రోజులు మారాయంటూ రోదించే మనిషిని చూసి ప్రకృతి పరిహ పరిహసిస్తుంది. విత్తుల రూపంలో రోజులు మారాయి. కనిపించని వైరస్లు కారణ మెరుగని ఈర్ష్య ద్వేషాల కూపంలో మానవత్వం ఉనికి లేక బతుకు అంగట్లో సరుకైపోయింది. రోజులు మార్చబడ్డాయి. ప్రశ్నించే తత్వం పోయి ఎవడి బతుకు వాడిదైపోతే దేశం వాడిపోతుంది. రోజులు మారాలి. రోజులు మారాలంటే మనిషి మారాలి. మనిషి మారాలంటే మానవత్వం మేల్కోవాలి. మానవత్వం జాగృతవ్వాలంటే కోరికలు తగ్గాలి. మారాలి మారాలి, మనిషి మారాలి, మంచి రోజులు రావాలి. ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు జటావత్ ముని గారికి ధన్యవాదాలు.